సిక్కోలు కార్పొరేషన్ పెద్దలకు నమస్కారం. శ్రీకాకుళం నగరంలో డస్ట్బిన్లు, నీలం రంగు, ఆకుపచ్చ రంగు డస్ట్బిన్లు పెట్టారు చెత్తను సేకరించడానికి. వారానికి 2 సార్లు చెత్తబళ్ళు వచ్చి ఆ చెత్తను తొలగిస్తున్నాయి. కానీ సంవత్సరాల తరబడి పెట్టిన ఆ డస్ట్బిన్లు మాత్రం ఒక్కసారి కూడా క్లీనింగ్కి నోచుకుపోవడం చాలా దురదృష్టం. ఒక్కసారి ఆ ప్రక్క నుండి వెళ్తే ఎటువంటి దుర్గంధం, దుర్వాసన వస్తుందో ప్రజలు చూస్తున్న బాధలు ఒక్కసారి అర్థం చేసుకోండి ప్లీజ్. ఎందువలనంటే ఇప్పటికే వైరల్ ఫీవర్స్ నుండి, విపరీతమైన రోగాల నుండి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి దుర్వాసన ఉన్నటువంటి ఆ చెత్త డబ్బాలు కొన్ని ఇళ్ల ముందు శాశ్వతంగా అక్కడే ఉంటున్నాయి. వారి ఎదురుగా ఉన్న వారి పరిస్థితి, దాని పక్కనున్న వారి పరిస్థితి సాటి మానవులుగా అర్థం చేసుకోండి. మున్సిపల్ అధికారులారా, ఒక్కసారి, నెలకు ఒక్కసారి కనీసం దాన్ని క్లీన్ చేసి, పౌడర్లు జల్లి, శుద్ధి చేసి ప్రజల ఆరోగ్యాన్ని రక్షించాల్సిన బాధ్యత కూడా మీకు లేదా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. చెత్తను సేకరించడమే కాదు, ఆ చెత్త సేకరించిన డబ్బాల్ని పరిశుభ్రం చేయవలసిన బాధ్యత కూడా మనకు ఉందా లేదా ఆలోచించి నిర్ణయం తీసుకొని ప్రజల ఆరోగ్యాన్ని రక్షించండి. ప్లీజ్, ప్లీజ్ ఆలోచించండి మున్సిపల్ అధికారులారా.